మట్టి గణపతులను పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం అనే నినాదంతో గత 17 సంవత్సరాల నుండి ఉచితంగా మట్టి గణపతులను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు సామాజిక కార్యకర్త తుమ్మ రాజ్ కుమార్. నవరాత్రుల్లో అందరూ మట్టి గణపతులను పూజించాలని పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని గాంధీనగర్లో యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో సామాజిక కార్యకర్త తుమ్మ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి గణనాథుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తుమ్మ రాజ్ కుమార్ మాట్లాడుతూ, విఘ్నేశ్వర నవరాత్రుల్లో భాగంగా మట్టి గణపతులను ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాపాడుకుందాం అని అన్నారు. గత 17 సంవత్సరాల నుండి యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులందరూ ఆనందోత్సాహాల మధ్య ఎలాంటి అల్లర్లకు తావి లేకుండా శాంతియుతంగా అందరూ నవరాత్రులను జరుపుకోవాలని యువ సంకల్ప ఫౌండేషన్ తరపున పిలుపునిస్తున్నామని అన్నారు. సుల్తానాబాద్కు చెందిన పురోహితులు చిలుమోజు వీరనారాయణాచారి మంగళాశాసనంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యువ సంకల్ప ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి తుమ్మ నిశాంత్, ఉపాధ్యక్షులు కామని రాజేంద్ర ప్రసాద్, సామాజిక కార్యకర్త కుమార్, కుమారస్వామి, క్రాంతి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఓన్లీ మా ఫౌండేషన్ సభ్యులు మాత్రమే, ఎందుకంటే ఈ కార్యక్రమం ఓన్లీ యువ సంకల్ప ఫౌండేషన్దే కాబట్టి దీన్ని మేము తప్పుగా భావించవద్దు, అందరూ సమానం ఇక్కడ. విశ్వనాథ్ గారు రండి. ఒక్క నిమిషం, మా సార్ మాట్లాడతాడు. మా సార్కి ఇవ్వకపోతే మాకు అన్నారా?
జై గణేష. అందరికీ ముందుగా రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణాన్ని పరిరక్షించాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం ఉచితంగా మట్టి గణపతుల ప్రతిమల్ని పంచడం జరుగుతుంది మా యువ సంకల్ప ఫౌండేషన్ ద్వారా. ఎన్నో ఖర్చులకు, అలాగే ఎన్నో సూటిపోటి మాటలకు ఎదురుగా నిలిచి ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇందుకు సహకరించినటువంటి మా యువ సంకల్ప ఫౌండేషన్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
పురోహితులు.
పురోహితులు ఇట్లా, ఇట్లా అమ్మా.
ఏప, ఏప తగ్గిరది?
హలో.
పురోహితుల సంఘం జిల్లా అధ్యక్షుడు మళ్ళా.
హలో. హలో.
విశ్వబ్రాహ్మణ సంఘం
అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు. ఏంటి పోస్ట్ ఏంటి? బాబు, పోస్ట్ ఏంటి?
హలో. క్రాంతి. Hello. Hello, hello. పురోహితులు చిలుమోజీ
ఆన్ చేసే ఉంది కానీ.
బ్రహ్మోజీ వీరాచారి గారు.
ఏ, మన బాక్స్ ఆన్ చేయరా చిన్నది.
ఇప్పుడు తన మంత్రోపదేశంతో ప్రతి సంవత్సరం మనం ఎవరో ఒక అయ్యగారితో చేస్తాం. పోయిన సంవత్సరం కూడా మా అయ్యగారే వచ్చి గెస్ట్గా వచ్చారు. ఈ సంవత్సరం కూడా వచ్చి మొన్ననే పద్మభూషణ్ అవార్డు ఇచ్చినప్పుడు బంగారు కంకణం వేయించిన. ఇక కట్న కానుక మమ్మల్ని ఏం అడగద్దు.
మా వాడ అయ్యగారు.
బంగారు వేయించిన. ఇక మళ్ళీ కట్న కానుకలు ఏం అడగకు. అందరిని మంచిగా ఆశీర్వదించి అందరి ఇళ్ళలో తొమ్మిది నవరాత్రులు పూజలు అందుకొని చేయమని చెప్పు.
గణపతి ఆశీర్వాదం పొందాలని.
ఏ, బాక్స్ సౌండ్ నా చిన్నది ఆన్ చేయి. చిన్నది ఆన్ చేయి. చిన్నది ఆన్. మా ఒక నిమిషం ఆగు, దాంట్లో సౌండ్ వస్తలేదు.
అత్త, అత్త, మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు. అత్తంది.
అది ఇటు పట్టుకురా రేటు. బాక్స్ పట్టుకురా ఇటు. వైర్ సరిపోదు ఇటు.
ఈ పక్క పని, ఈ పక్క.
గది తీసుకో.
రెండు పెట్టుకో. రెండు పెట్టు సార్ గారు, రెండు పెట్టుకోండి.
ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. 17 సంవత్సరం నుంచి కూడా యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో అత్యంత మహావైభవోపేతంగా ఈ యొక్క మట్టి గణపతులు తయారు చేసి ఈ యొక్క లోక కళ్యాణార్థం కొరకు, లోక పరిరక్షణ కొరకు వీరు కంకణం కట్టుకొని ప్రతి ఇంటికి అందే విధంగా చూస్తున్నారు. వారికి ఆ భగవంతుడు, ఆ గణపతి దేవుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని. అతను ఏ భోగభాగ్యాలు కూడా కోరుకుంటలేడు. ప్రజా సేవయే దైవంగా భావిస్తూ వారు ఇటువంటి యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వర్తించినందుకు వారికి కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటున్నాము.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. హర హర శ్రీకుమార గురవే నమః. గ్లం గణాధిపతయే నమః. హర హర శ్రీకుమార గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. హరి ఓం. ఓం దేవీం వాచమజనంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి స్థానో మంత్రేషు మూర్ధన్య.
దుహానం ధేనుర్వాఘానుస్పష్టదైతు అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. పాత్రస్థండురోపరేసి మహాగణాధిపతిం నిధాయ అత నమస్కారం కుర్యతు.
అందరూ కూడా గణపతి దేవునికి నమస్కారం చేసుకుంటూ మీ యొక్క ఇంట మీరు ఏ ఏ కార్యక్రమాలు అయితే తలపెడతారో ఈ యొక్క గణనాథుని సేవించినట్టయితే, ఆ యొక్క గణనాథుని మనం కొలిసినట్టయితే మన యొక్క కష్టాలెల్లా తొలగిపోతాయని పురాణ శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ప్రథమంగా గణపతి పూజ చేసినట్టయితే ఏ పూజ చేయాలన్నా కూడా గణపతి పూజనే ముందుగా చేయాలి. ఏ పెళ్లి కార్యక్రమం చేసినా ప్రతి పూజలో మాత్రం గణపతి పూజ లేని మాత్రం లేదు. కనుక ఆ యొక్క గణనాథుడు మనకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్య, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలగజేస్తారని వారిని మనము మనసారా వారిని ప్రార్థించినచో మనకు శుభం కలుగుతుంది. అదేవిధంగా సీరియల్గా వీరు చెప్పిన విధంగా ఒక్కొక్కరు రండి. మరి కుమార్ గారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. వారు ప్రతి నిత్యం కూడా రక్తదానం చేసుకుంటూ వారి యొక్క సేవా కార్యక్రమాలు కూడా కుమార్ గారు, గాలిపల్లి కుమార్ గారు వారి యొక్క ట్రస్ట్ ద్వారా మనకి ఎలాంటి బ్లడ్ గ్రూప్ కావాలన్నా కూడా వారి క్షణంలో ఇచ్చేటువంటి ఒక మహానుభావుడు. అదేవిధంగా రండి. హరి
ते రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం త ఇంద్రశ్చగ్నిశ్చ రాష్ట్రం ధారయతం ధ్రువం ధ్రువం. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియేణాం ఆయుష్యేంద్రియే ప్రతితిష్ఠతి. శతేంద్రియేణాం ఆయుష్యేంద్రియే ప్రతితిష్ఠతి. సకల విద్యా ఉద్యోగ ప్రాప్తిరస్తు. ఆ చంద్రార్క
ఇట్లా తీసుకొని ఇట్లా వెళ్ళిపోవాలి. ఏమన్నా అటు రివర్స్ అవుతుంది.
శతాయుః పురుష శతేంద్రియేణాం ఆయుష్యేంద్రియే ప్రతితిష్ఠతి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘం దీర్ఘం దీర్ఘమాయుః. హరిః ఓం. తచ్చం వ్యావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే. దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నాస్త్వద్విపదే శం చతుష్పదే. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. హర హర శ్రీ కుమార గురవే నమః. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. జై బోలో గణపతి మహారాజ్ కి జై. బోలో ఏకదంత మహారాజ్.
ఇటు చూడండి.
నిశాంత్ను మీరు ఇద్దరు లోపల రండి.
ఆంటీ, ఇటు చూడండి.
ఓం నమో ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంత.
ఆంటీ.
అంటే మహాగణాధిపతి యొక్క మంత్రం.
ఇటు చూడరా.
పతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే నమః.
అంతేనా?
వారి యొక్క ఆశీర్వాదాన్ని కూడా గణపతిని సాక్షాత్ పరమేశ్వరుని యొక్క కుమారుడు గణాధిపతి అయినటువంటి, అదేవిధంగా సువర్ణ రత్న ఖచిత సింహాసనాన్ని కూడా వారికి అందించినట్టుగా భావన చేసుకోండి. అదేవిధంగా పంచామృతములతోటి రేపు పంచామృతములతోటి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ యొక్క వరసిద్ధి వినాయకుని భక్తి శ్రద్ధలతో పూజించాలి. వరాన్ని ఇచ్చేటువంటి యొక్క స్వామి వరసిద్ధి వినాయక స్వామి.
అన్న, ఫోటో దిగవానే.
గణపతి మహారాజ్ కి
Thank you.
Ganpati Maharaj కి
Thank you. Arun అన్నాడుగా.
జై బోలో గణపతి మహారాజ్ కి. శతమానం భవతి శతాయుః పురుష ఆయుష్యేంద్రియే ప్రతిష్ఠతి. జై బోలో గణపతి మహారాజ్ కి జై. బోలో ఏకదంత మహారాజ్ కి. దీర్ఘాయుష్మాన్ భవ.
జై బోలో.
కానీ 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 అరే ఆపరా, ఫోటోలు ఆపు కానీ.
కుమార్, కుమార్, కుమార్.